గన్మ్యాన్లకు ఈరోజు మొదలైన ఫైరింగ్ ప్రాక్టీస్లో భాగంగా police డిపార్ట్మెంట్కు చెందిన ఫైరింగ్ రేంజ్ నందు గన్మ్యాన్లు ఫైరింగ్ ప్రాక్టీస్ నిర్వహిస్తుండగా చిత్తూరు జిల్లా ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. చిత్తూరు జిల్లా ఎస్పీ స్వయంగా పలు రకాల తుపాకీలతో నీల్ పొజిషన్, స్టాండింగ్ పొజిషన్ మరియు లాయింగ్ పొజిషన్లో అత్యాధునిక ఆయుధాలతో ఫైరింగ్ ప్రాక్టీస్ చేసిన సిబ్బందిలో ఉత్సాహాన్ని, మనోధైర్యాన్ని నింపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో సాయుధ దళ పోలీసులు సేవలు చాలా కీలకమని, అందులోనూ ప్రజా ప్రతినిధులకు మరియు police అధికారులకు గన్మ్యాన్లు విధులు నిర్వర్తించేవారు అత్యవసర సమయాలలో ప్రాణ రక్షణకై ఎల్లవేళలా సంసిద్ధులై ఉండాలని తెలిపారు. ఫైరింగ్లో ప్రతి ఒక్కరూ పాల్గొని మంచి మెలకువలు నేర్చుకుని ఫైరింగ్ నందు ఉన్న అనుమానాలను నివృత్తి చేసుకోవాలని సూచించారు. ఫైరింగ్ రేంజ్ నందు క్రమశిక్షణ అత్యంత ప్రాముఖ్యం వహిస్తుందని, కావున ఫైరింగ్ రేంజ్ అధికారులు సూచనల మేరకు ఫైరింగ్ ప్రాక్టీస్ను జాగ్రత్తగా చేసుకోవాలని ఆదేశించారు.